హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. మీ ముందుకు మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఖమ్మంలో ఉన్న ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్ కూడా మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా కూడా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో మామిళ్ళగూడెంలో అండి. మామిళ్ళగూడెంలో పాత ఇల్లు ఉన్న ప్లేస్ అనేది వచ్చేసి ఇల్లు అయితే డిస్మాంటిల్ చేసుకోవటమే. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి one twenty five square yards అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇరవై రెండు పాయింట్ ఆరు యాభై డెప్త్ అండి. కొలతలతో మనకి నూట ఇరవై ఐదు గజాల వెస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. గజం వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్పడం జరుగుతుందండి. ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఇరవై ఐదు వేలకే ఈ నూట ఇరవై ఐదు గజాల ఓల్డ్ హౌస్ ఉన్న ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఎగ్జాక్ట్ మెయిన్ రోడ్ నుంచి మనకి హాఫ్ కేఎం వన్ కేఎం ఉంటుంది. ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో, కార్పొరేషన్లో. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్, ఖమ్మం టు సూర్యాపేట, ఖమ్మం టు వైరా రోడ్లో మనకి జీపీ అండ్ డిటిసిపి లేఅవుట్లో ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇల్లందు రోడ్డు కూడా ఉన్నాయి, హౌజెస్ కూడా ఉన్నాయండి. అపార్ట్మెంట్స్, హౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆ, కాబట్టి తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో ఉన్న ప్రతి ఏరియాలో మీకు ప్రాపర్టీ అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. ఓకే అండి, thank you.